ఎందుకు నువ్వు మూతి లాగిన మాటలు మాట్లాడతావు?
మ్యా
అమ్మి రానప్పుడు అమ్మి గురించి చెప్పలే ఇప్పుడు. అమ్మే ఏమే నువ్వు
ఏమని ఏమని నిన్న
చికెన్ చేసుకొని చికెన్ తీసుకురాలంటేనే
నేను వేసుకొచ్చి వీళ్ళు పేర్లు పెట్టి కింద వచ్చారు మ్యా.
అమ్మి వచ్చా ఒక మాట, అమ్మి రాకుండా ఒక మాట. నేను సేపు నా మాట మాట్లాడుతుంది.
నువ్వు వేసుకురా లేదని చెప్పకుండా. ఈరోజు శనివారం ఆదివారం.
సరిపోతాయా ఎట్ట పడే.
ఇక్కడ
హాయ్ చెప్పు,
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు మళ్ళా కళాతమ్మా, ఓ కళాతమ్మా, స్టార్ట్ చేసినావా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ఈరోజు అయితే చికెన్ ఏం చేయలేదు, just colour rice egg curry చేసినాను. ఇప్పుడు వచ్చేసి మా అమ్మ దగ్గరికి వెళ్తున్నాను. మా అమ్మ కారాలు చేసిందంట, పోయి తెచ్చుకొని పోతున్నాను. ఇంకా మా అమ్మ కోసం ఈ రైస్ అంటే మా అమ్మకు బాగా ఇష్టం అండి. ఉత్తదైనా సరే బాగా తింటుంది, మా అమ్మకు బాగా ఇష్టం అనమాట. ఇంకందుకు ఇంకా పోతే పోతే ఇది తీసుకొని పోదామని, మా అమ్మకి ఇది బాగా ఇష్టం, బాగా తింటుంది. ఉత్తదైనా తింటుంది, దీనిలో కర్రీస్ ఏం లేకున్నా కూడా. అందుకు ఇంకా పోతే పోతే ఈ బాక్స్ పట్టుకొని పోతున్నా. అడిగే నాకు వీడియో తీస్తాను. ఇంకొకటి మా అమ్మ వాళ్ళు కారాలు చేసినారు, ఇంకా చేసుకొని నేను వేడివేడిగా తెచ్చుకుంటాను. మళ్ళీ ఈవినింగ్ అంతా నేను మా అత్తల ఇంటికి వచ్చేస్తాను. ఓకే, మళ్ళీ నువ్వు సాయంత్రానికల్లా రావాలి చూడు, మళ్ళీ లేట్ అయితే నేను మళ్ళీ తన్నుతా. నేను మా ఊరికి వచ్చినా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినాను ఈరోజు మా ఊరికి. ఏ నువ్వు చేతులు ఇచ్చి తగ్గడం నేర్చుకున్నావు ఈరోజు.
ఏ సైకిల్ కాదు తొక్కడానికి, బండి రైజింగ్ అనాల, చేతులు ఇచ్చి ఇట్లా ట్రై చేస్తారని అలా.
ఏయ్ ఈ మధ్య స్టైల్ చేస్తున్నాడు, స్టైల్ దేని వస్తానే పచ్చని పొలాలు, వానాలు వస్తాయి.
పచ్చని పొలాలు. మంచి ఊరికి వచ్చినప్పుడల్లా నాతోనే ఇప్పించుకుంటా డబ్బులు, పెట్రోల్కి డీజిల్కి. ఫోన్పే చేయాలన్నా క్యాష్ చేయాలన్నా?
ఇరవై రూపాయలు తెస్తావా?
తొందర రాను, ఆరు కల్లా రా, మళ్ళీ లేట్ అవుతుంది చూడు.
సర్లే బాయ్.
తొందర చేసేసుకొని వస్తా నేను.
చేస్తాను.
ఇట ఇట రా, ఇటు సైడ్ వచ్చావా?
ఇటే వచ్చాను.
సర్లే తొందర.
బాయ్.
ఏం ఫోన్ చేసండి ఎత్తుకున్నావు?
ఏమో బాగున్నా బాగున్నా బాగున్నా. మళ్ళీ వస్తాలే, పని ఉంది, మళ్ళీ వస్తాను.
పోతున్నా పోతుంది పోదురా.
పోలే తినొచ్చినాను కదా, తినొచ్చినాను ఇందాక, మళ్ళీ వస్తాలే.
ఏది ఈమెది?
ఫోన్ చేయాలి.
ఫోన్ చేసిన, ఫోన్ చేయి నువ్వు మళ్ళా. కళాతమ్మా, ఓ కళాతమ్మా, నిద్ర పోతున్నావా మేడం? మిస్ ఇండియా కళాతమ్మా, ఏమి రమ్మని నిద్ర పోతున్నావు నువ్వు? ఎవరు లక్ష్యం అనుకున్నావా? కాదు, మల్లేశ్వరిని. అమ్మో అమ్మాయినో చిచ్చరి పిడుగు వచ్చింది. మా అమ్మ ఇడా, మా అమ్మ నా కోసం కారాలు చేసిందంట, తీసుకోవానికి వచ్చిన.
చేసుకోబొమ్మ.
ఏందో తింటానావే పప్పుమెంత.
ఇక్కడ ఉండు. ఇక్కడ
హాయ్ చెప్పు,
హాయ్, బాగున్నారా?
బాగున్నారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాగుందా కలతమ్మ?
ఏం బాగులేదు, ఏమో బాగు.
చికెన్ తెచ్చుకున్నా.
చికెనా? ఈరోజు గుడ్డు చేసిన.
వాడు ఆ పిల్ల బాగుంది, ఉత్త లద్దెకుట్టి నా కొడుకు ఎప్పుడు తినకనే ఉంటాడు అని మళ్ళీ వాని ముందర చూడు ఎంత లయలు పడతావో.
కలతమ్మ ఎందుకు నువ్వు మూతి లాగిన మాటలు మాట్లాడతావు? ఐ మీరన్నప్పుడు ఐ గురించి చెప్పలే ఇప్పుడు.
ఏమని ఏమని నిన్న?
ఉమ్మే ఏమే నువ్వు చికెన్ చేసుకొని చికెన్ తీసుకురాదంటేనే
నేను వేసుకొచ్చి వీళ్ళు పేర్లు పెట్టి కింద వచ్చారు మ్యా.
అమ్మ ఒక మాట, అమ్మి రాకుండా ఒక మాట.
నువ్వు ఎలా వేసుకొస్తావు
నేను
నువ్వు
పొద్దున్న
సేపు నా మాట మాట్లాడుతుంది.
వేసుకురాలేదేం చెప్పకుండా. ఈరోజు శనివారం ఆదివారం పడిదేపు
సరిపోతాయా? ఎట్ట పడే తేనంటే చెప్పమ్మా.
చేసిన తిని మత్సంగా ఉండాలను.
ఆదివారం చేసుకోవాలని తెచ్చాలే.
చూడు దొరికిపోయి చూడు దొంగ.
ఈరోజు నీళ్ళు తెప్పించుకొని రా.
మే ఇంకో అంటే చెప్పమ్మా.
శనివారం కొట్లు శనివారం కొట్లు తెచ్చుకొని ప్రార్థన చేయించుకున్నాడు.
బియ్యమా?
ప్రార్థన చేయడానికి దేవుళ్ళని నిలిచాలా
రేపన్నా దొరకపోమ్మే అమ్మిని
ఏమి కళాశాల అక్క కొడుకు.
అమ్మిని.
అది వచ్చిన పిన్ని.
నేను ఇంటికి వచ్చాను, చెట్లను పరిశీలించాలా మా ఇంటికాడ. చెట్లు మొన్న నాటిపోయింటి, వాన పడుతుంటే ఇంతకుముందు ఈడ రెండు ఒక నెలనే ఉంది. జాంక చెట్టు బాగా పెద్దగా అయింది. జాంక చెట్టు బాగా పెద్దగా అయిందండి. ఇక్కడ ఈ వారకి చెట్లు నాటింటిని, అన్నీ బతికినాయి, ఆల్మోస్ట్ అన్నీ బతికినాయి. ఇదేమో ఇంకా జుట్టు పట్టించుకునే ఆకి నేను బాగా పెంచుకుంటాను. తీ పోయేటప్పుడు నేను మళ్ళీ తీసుకొని పోవాలి జుట్టు పెంచుకునే ఆకు.